హాయ్ అండి, ఇవాళ మనం తెలుసుకునే ఆలయాన్ని హరిహర క్షేత్రంగా పిలుస్తారు. ఈ ఆలయానికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. పరమేశ్వరుడిని అభిషేక ప్రియుడిగాను, వెంకటేశ్వర స్వామిని అలంకార ప్రియుడిగాను పిలుస్తాం. ఆ హరిహరులిద్దరూ ఒకే చోట కొలువు తీరి అభిషేకాలతో అలంకారాలతో కలకలలాడుతూ పూజలు అందుకుంటున్న ఆలయమే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలో రాయచూరు జిల్లాలోని దేవదుర్గ తాలూకా గబ్బూరు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం 12వ శతాబ్దం నుంచి ఉంది. నిజానికి ఇక్కడ శివకేశవులు ఇద్దరూ దర్శనమిస్తూ కూడా ఈ ఆలయాన్ని పరమేశ్వరుడి కోసమే నిర్మించారట. శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు గర్భగుడిలో ఓ పీఠం కూడా అమర్చారు. అయితే శ్రీహరి శివుడి కలలో కనిపించి తనకు ఈ ఆలయంలో చోటు కల్పించమని అడగడంతో శివుడు తన కోసం ఏర్పాటు చేసిన పీఠాన్ని శ్రీహరికి ఇచ్చారట. ఆ తరువాత అగస్త్యముని తన ధ్యానశక్తి ద్వారా దేవతల సమక్షంలో వెంకటేశ్వర స్వామికి పరమేశ్వరుడికి బ్రహ్మసూత్ర శివలింగ రూపంలో ప్రతిష్ఠించాడు. శివకేశవులు ఒకే చోట కొలువుతీరిన ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి వాటిల్లో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. అలాగే ఇక్కడ శివుడు, వెంకటేశ్వరుడు రెండు గర్భాలయాల్లో దర్శనమిస్తూ కనిపిస్తారు. ప్రసన్న వెంకటరమణ, ప్రసన్న రాజేశ్వరిగా పిలిచే ఈ శివకేశవులను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, అలాగే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఆలయంలోని శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే శివలింగం పైన ప్రత్యేకంగా గీతలు ఉంటాయి. అరుదైన శివలింగాల్లో ఒకటిగా పిలిచే ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించి పూజిస్తే కోటి రెట్లు పూజ చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివార్లకు రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే, ఆదివారం రోజున వెంకటేశ్వర స్వామికి నిర్వహించే అభిషేకం మరొక ఎత్తు. ముఖ్యంగా ఆ రోజున వెంకటేశ్వర స్వామికి పొగలు కక్కే నీటితో అభిషేకం చేస్తారు. ఆ నీరు స్వామి పాదాలు చేరగానే చల్లగా మారిపోతాయి. ఇదంతా రెప్పపాటు సమయంలో జరుగుతుంది అని ఆలయంలోని అర్చకులు అంటారు. కొన్నాళ్ల క్రితం కొందరు స్వామీజీలు ఇక్కడికి వచ్చి పూజలు చేసి పొగలు కక్కే నీటిని తెప్పించి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేశారు. అలా పోసిన వేడి నీరు పాదాలకు చేరుకునే లోపే చల్లగా మారిపోయింది. అప్పటి నుంచి దేవాలయంలోని అర్చకులు కూడా ఈ అభిషేకాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ప్రతిరోజు కాకుండా ఒక్క ఆదివారాలు మాత్రమే చేస్తారు.
ఇదే కాకుండా శివరాత్రి, వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, దసరా ఇలా ప్రతి పర్వదినాన్ని విశేషంగా నిర్వహిస్తారు. శివరాత్రి నాడు పరమశివుడికి రుద్రాభిషేకంతో పాటు అఖండ క్షీరాభిషేకాన్ని కూడా చూసి తీరాల్సిందే. ఈ ఆలయంలో హరిహరులతో పాటుగా ఆంజనేయ స్వామిని మరియు గరుడ లక్ష్మీనారాయణ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం రాయచూరు నుంచి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నది.